Hi friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ గోంజా. జ్యూసీ జ్యూసీగా, తీయ తీయగా, ఎంతో టేస్ట్గా ఉండే ఈ స్వీట్ గోంజా ఎలా రెడీ చేయాలో చూసేద్దాం. ఒకసారి ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో మనం ఒక కప్పు చక్కెరనైతే యాడ్ చేద్దాం. ఈ చక్కెర అనేది మీకు స్వీట్ కావాలంటే ఇంకా ఒక అర్ధ కప్పు వేసుకోవచ్చు. నేనైతే మీడియంగా అయితే షుగర్ అయితే యాడ్ చేశాను. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం వీటిని మీడియం ఫ్లేమ్లో బాగా కరిగే వరకు వీటిని బాగా కరిగించుకోవాలి. మనకి ఎక్కువ తిక్కుగా పాకం లేకుండా లైట్గా తీగ పాకం వచ్చేంత వరకు మనం వీటిని బాగా ఉడికించుకోవాలి. ఖచ్చితంగా ఇలా గంటె తీసుకొని కలుపుతూనే మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనకేం తిక్కుగా ఏం అవసరం లేదు, మళ్ళీ అంత పలచగా అవసరం లేదు. మీడియంగా మనకి పాకం వస్తే సరిపోతుంది. చూసారా, మనకి ఇలా లైట్గా పాకం వస్తే చాలు. ఇలా ఏం తిక్కుగా అవసరం. ఇలా వచ్చిన తర్వాత మీకు కావాలనుకుంటే ఈ ఇలాచి పౌడర్ని కొంచెం వేసుకొని పక్కన పెట్టుకొని, నేనైతే యాడ్ చేయలేదు. అంటే ఎలగబుడ్లది పొడి ఉంటుంది కదా, అది లైట్గా ఒక రెండు మూడు చుక్కల లెమన్ని యాడ్ చేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత వేరే గిన్నెలో ఒక రెండు కప్పుల మైదా పిండి, అలాగే చిటికెడు వంట సోడా యాడ్ చేసుకొని మీకు లైట్గా ఒక అర్ధ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకొని, లేదంటే వద్దు. ఈ ఉప్పు వేసుకుంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది, లేదంటే కొంచెం సప్ప సప్పగా ఉంటుంది. నేనైతే ఉప్పునైతే యాడ్ చేయలేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. పిండికి బాగా పట్టేలాగా ఈ నెయ్యిని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మనకి ఇలా పట్టుకుంటే ముద్దలాగా రావాలి, అంతవరకు మనం కలుపుకోవాలి. తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ వేస్తే ఎక్కువ పలచగా అయిపోతుంది కాబట్టి మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందాం. మనకి చపాతీ పిండిలా మనం ఎలా కలుపుకుంటామో అలా రావాలి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మీరు చేతికి పిండి అంటుకుంటే చేతికి కొద్దిగా నెయ్యినైతే అప్లై చేసుకోండి. ఇలా వచ్చిన తర్వాత ఇలా చేత్తోనే మనం వీటిని ఫ్రెష్ చేసుకోవాలి. అంటే చపాతీ కర్ర లేకుండా చేత్తోనే. మీకు కావాలనుకుంటే చపాతీ కర్రతో అయినా చేసుకోవచ్చు, కానీ ఎక్కువ ఫ్రెష్ చేయకుండా లైట్గా చపాతీ కర్రతో ఇలా మనం రౌండ్ షేప్ చేసుకోవాలి. నేనైతే చేత్తోనే చేశాను. ఇలా చేసుకొని ఈ చపాతీ పిండిని ఒక నాలుగు ముక్కలు చేసుకోవాలి. ఈ ముక్కలు ఒక్కొక్క దాని మీద ఒకటి వేసి మళ్ళీ రౌండ్గా చపాతీ పిండిలాగా చేసుకోవాలి. ఇట్లా అదుముకోవాలి. ఇలా మనకి ఒక మూడు నాలుగు ఐదు సార్లు అయినా ఇలా పిండిలాగా చేసుకోవడం, నాలుగు ముక్కలు చేయడం, మళ్ళీ ఒకదాని మీద ఒకటి వేసి మళ్ళీ ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఐదు సార్లు అయినా చేసుకోండి. మనకి ఎక్కువ బాగా జ్యూసీ జ్యూసీగా పురు పురులుగా వస్తాయి. ఇలా ఒక నాలుగైదు సార్లు బాగా ఒత్తుకున్న తర్వాత మనం కార్నర్స్ని ఒక బాక్స్ టైప్లో చేసుకోవాలి. చూడండి ఇలా. లేదంటే మీరు ఎక్స్ట్రా ఉండేది కోసేయండి, పర్లేదు. నేనైతే ఇలా చేసుకొని అదుముకుంటున్నాను. మనకి మంచి షేప్ రావడానికి నేను కార్నర్స్ అనేది తీసేస్తున్నాను. చాక్ తీసుకొని ఇలా మనకి బాక్స్ టైప్ వచ్చేలాగా కట్ చేసేస్తున్నాను. తర్వాత ఇలా చాకుతో మనం ఈ పిండిని ఇలా కట్ చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజుని ఇట్లా కట్ చేసుకొని ఇలా బాగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత తర్వాత ఇలా పీస్ తీసుకొని మనం ఆ షేప్ని బాగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా ఎక్కువ పక్కన సైడ్గా లేకుండా కొంచెం రౌండ్గా చేసి పెట్టుకోవాలి. మొత్తం చూడండి, అలా లైట్గా అదుముకొని అన్నీ అలా పెట్టుకోవాలి. అన్నీ ఇలా చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడిన తర్వాత ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్ మీద పెడితే పైన కాలిపోతాయి, లోపలైతే ఉడకవు. ఇది ఖచ్చితంగా గమనించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మేము వీటిని బాయిల్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఎన్ని సరిపోతాయో అన్నీ మాత్రమే వేసుకోవాలి. ఒకవేళ ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి వేసుకోవచ్చు. మనకి డీప్ ఫ్రైకి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు తిప్పుకుంటూ మీడియంలోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకైతే ఫ్రై అయిపోయినాయి. ఒక గంటిలో అయితే తీసుకొని తర్వాత పక్కన ఉన్న పాకంలో అయితే యాడ్ చేయాలి. ఈ పాకం లైట్గా వేడిగా ఉండాలి, చల్లగా అయిపోతే మళ్ళీ కొద్దిగా లైట్గా వేడి చేసుకోండి. మొత్తం ఆ పాకంలో వేసి ఒకసారి బాగా కలిపేసి అవి అలాగే పెట్టేయాలి. ఇంకోసారి ఉన్నాయి కదా, అవి వేసుకొని అవి కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇవి ఈ పాకంలోనే ఉండి తర్వాత అవి బాగా అయిపోయిన తర్వాత ఇవి తీసేసి మనం ఇప్పుడు బాయిల్ చేసుకుంటున్నవి తీసి అందులో వేసేయాలి.
ఇక అంతే, మనకైతే ఈ స్వీట్ గోంజా అనేది రెడీ అయిపోయింది. మనకి ఖచ్చితంగా ఒక పది నిమిషాలైనా ఈ స్వీట్ అనేది పాకంలో ఉండాలి. లేదు అలాగే పెట్టేసినా మనకి ఇంకా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. చూసారు కదా ఈ స్వీట్ గోంజా ఎలా రెడీ చేయాలో. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.